లతో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ గ్రామ వార్డు సచివాలయాల త్వరలో ప్రారంభం. కేవలం వంద అంటే వంద రూపాయలతో గ్రా మనకి వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అయితే కాబోతూ ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల్లో నామమాత్ర ఫీజుతో వారసత్వ భూముల సంక్రమణ భాగస్వామ్య సక్సెషన్ రిజిస్ట్రేషన్ త్వరలో జరగనున్నాయన్నమాట. సబ్ రిజిస్టర్ కార్యాలయం నిర్ధారించిన మార్కెట్ విలువ ప్రకారం సదరు ఆస్తి విలువ పది లక్షల లోపు ఉంటే వంద, ఆ పైన ఉంటే వెయ్యి ఫీజును స్టాంప్ డ్యూటీ కింద తీసుకొస్తున్నారు. ఆస్తి యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే గ్రామ వార్డు సచివాలయాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. మిగిలిన వాటిని యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అయితే చేస్తారు. తల్లిదండ్రులు మరణించిన అనంతరం వారసత్వంగా వచ్చే ఆస్తులను వారసులు తహసీల్దార్లకు దరఖాస్తు చేసి కాగితంపై రాసుకుంటున్నారు. వీటికి మ్యూటేషన్ సకాలంలో జరగటం లేదని తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పదే పదే తిప్పుతున్నారని ఫిర్యాదులు ప్రభుత్వానికి అయితే అందుతున్నాయి. గత ఏడాదిలో సుమారు యాభై ఐదు వేల ఫిర్యాదులు ఇలా ప్రభుత్వానికి అయితే అందాయి. మరోవైపు తమ ఆస్తికి ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించాలి అనే ఉద్దేశంతో కొందరు అయితే ఉంటున్నారు. దీనివల్ల చనిపోయిన వారి పేర్లు భూముల రికార్డులు అలాగే ఉండిపోతూ ఉన్నాయి. ఫలితంగా పలు సమస్యలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. మరింత సులువు అనమాట. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మరణ ధృవీకరణ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు జారీ అవుతూ ఉన్నాయి. యజమాని మరణించిన అనంతరం ఇచ్చిన అంటే వచ్చిన ఆస్తులను వారసులు భాగాలుగా చేసుకొని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంతో వస్తే గ్రామ వార్డు సచివాలయాలు పనిచేసే డిజిటల్ అసిస్టెంట్ ద్వారా డిజిటల్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ సచివాలయాల్లో అది కూడా నామమాత్ర ఫీజుతో రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా వారసులు ముందుకైతే వస్తారని అంచనా వేస్తున్నారు. రిజిస్ట్రేషన్ చేయడం వల్ల భూముల రికార్డుల వివరాలు నమోదు ఆటోమేటిక్ అంటే మ్యూటివేషన్ ఆటోమేటిక్గా జరుగుతుంది. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతూ అవుతుంది. వారసులుగా ఉన్నవారి నుంచి ఈ కేవైసీ సైతం తీసుకుంటారు. ఇటీవల నిర్వహించిన సమీక్షా సమావేశంలో సీఎం చంద్రబాబు జారీ చేసిన ఆదేశాల ప్రకారం రెవెన్యూ శాఖ నుంచి ఈ విధానం అమలుపై మార్గదర్శకాలు అయితే రానున్నాయి. దీనికి అనుగుణంగా రిజిస్ట్రేషన్, స్టాంపుల శాఖ చర్యలు అయితే తీసుకుంటుంది. ఇందుకు కనీసం రెండు మూడు నెలల సమయం పట్టనుంది. గత వైకాపా పాలనలో గ్రామ వార్డు సచివాలయాలు అనాలోచితంగా ప్రవేశపెట్టిన దస్తావేజుల రిజిస్ట్రేషన్ గందరగోళానికి దారితీసిందనమాట. ఇప్పుడు వారసత్వ భూములకే రిజిస్ట్రేషన్ చేస్తారు. స్థానిక సబ్ రిజిస్టర్ కార్యాలయాల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ జరుగుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఎలా చేయాలన్న దానిపై డిజిటల్ అసిస్టెంట్లకు మరో దఫా శిక్షణ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించి వాటికి సంబంధించి మాత్రమే రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతాయి. అది కూడా పది లక్షల కంటే విలువ తక్కువ ఉన్న భూములకు కేవలం వంద రూపాయలతో చేస్తారు. అంతకంటే ఎక్కువ ఉంటే వెయ్యి రూపాయలు తీసుకొని అయితే ఆ వారసులందరికీ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసేస్తారన్నమాట. సో ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది అనమాట. అందువల్ల అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.